ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణపయ్య ఒక్కసారి ఇంకా నిమజ్జనానికి అయితే బయలుదేరాడండి. చూసారా రెండు నందుల మధ్యలో ఎంత చక్కగా ఉన్నాడో. మా ఇంటికి షాప్కి మధ్యలో సాయిబాబా గుడి ఉంది కదండి, అక్కడ పెట్టిన వినాయకుడు అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఎన్నో రకాల వినోదమైనటువంటి కార్యక్రమాలు పెట్టి వినాయకుడి నిమజ్జనం అయితే చేస్తారు. చాలా బాగా అరేంజ్ చేస్తారండి. నిజంగా వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే అసలు చెప్పొద్దు, మాటల్లో కూడా చెప్పలేమన్నమాట. అంత గూస్ బంప్స్ వస్తాయన్నమాట. చాలా బాగా చేస్తారు, శివతాండవం లాగా చేస్తారు. ఆయన మెడలో అన్ని రకాల పుర్రెల దండలు వేసుకుని ఎలా ఎగురుతున్నాడు రా స్వామి అన్నట్లు ఎగురుతాడనమాట. నిజంగా శివుడే వచ్చి తాండవం చేస్తున్నాడా అనే రేంజ్లో అయితే చేస్తారండి. అవి చూస్తుంటే గూస్ బంప్స్ అనేవి కంపల్సరీ వస్తాయి, అంత బాగా చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కండక్ట్ చేస్తారండి. ఒక్కసారి ఆ పరమశివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అలా అనిపించిందనమాట. అందరూ ఉలిక్కి పడ్డారు. కూటి కోసం కోటి విద్యలని వీళ్ళు ఎంత కష్టపడుతున్నారోనండి. నిజంగా మనం బరువుగా ఉండే చీరను కట్టుకొని ఒక గంట ఉన్న తర్వాత అబ్బా ఎంత బరువుగా ఉందో ఇరిటేషన్ అనిపిస్తుంది కదా. అలాంటిది ఇంత గెటప్స్ వేసుకొని వాళ్ళు ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ అని ఇవ్వటం అనేది నిజంగా ఎంత కష్టమో కదా. ఇక్కడ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ వాళ్ళ స్థాయిలో పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నారు. చూసారండి, జనాలు అయితే గుమిగూడి చూస్తున్నారు. ఎంత బాగుందోనండి, నిజంగా శివతాండవం చేస్తున్నట్లు ఉందన్నమాట.
ఇలాంటివన్నీ మూవీస్లో చూడటమే కానీ రియల్గా చూడాలంటే కూడా ధైర్యం కావాలేమో. దగ్గర నుండి చూస్తుంటే వెన్నులో వణుకొస్తుందన్నమాట. నిజంగా అండి, ఆ దున్నపోతు మీద నుంచొని అలా చేస్తుంటే ఆ శివుడు యమధర్మరాజే వచ్చి అలా చేస్తున్నారేమో అన్నట్లుంది. దానికి తగ్గ ఆ గెటప్ చూస్తే పిల్లలు దడుచుకోవాల్సిందే. ఆయన ఎలా దిగుతాడా అని చూస్తున్నా దిగేశాడు. ఇప్పటి వరకు హాట్ పర్ఫార్మెన్స్ అయితే ఇప్పుడు కూల్ పర్ఫార్మెన్స్ అనమాట. అంటే రాధాకృష్ణుల పర్ఫార్మెన్స్ అండి. ఎంత క్యూట్గా ఉన్నారో రాధా కానీ కృష్ణుడు కానీ. ఆ మంకీ చూడండి ఎలా నవ్వుతూ ఫోజులు ఇస్తుందో. ఒకవైపు తీన్మార్ జరుగుతుంది, ఇంకోవైపు రాధాకృష్ణుల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. వెళ్ళి తీన్మార్ ఆడతావా అంటే నా వల్ల కాదమ్మా అంటుంది. ఇక్కడ ఆటో మీద చిన్న బుజ్జి కనిపోయి వెళ్తున్నారు కదా, ఎంత క్యూట్గా ఉందోనండి. గడ్డితో డెకరేట్ చేశారు. వీడియో తీసే లోపలే దాటెళ్ళిపోయిందనమాట. అయినా స్థాయితో పని లేదండి ఆ దేవుడికి, ఎంత చక్కగా అలంకరించారో కదా. ఇక్కడ లేడీస్ పిల్లలందరూ కలిసి తీన్మార్ ఆడుతున్నారండి. వినాయకుడి నవరాత్రులప్పుడు, దసరా నవరాత్రులప్పుడు, బతుకమ్మ అప్పుడు ఎంత బాగుంటుందో కదా. ఊరంతా పెళ్ళిళ్ళలాగా అనిపిస్తుందండి, సందడి సందడిగా. ఎంత బాగున్నాయో లైటింగ్తో అయితే చాలా బాగా చేశారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.